హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంక ఇదైతే నిన్నటిది మొన్నటిది రెండు రోజులు వ్లాగ్ అనమాట. కొంచెం కొంచెం క్లిప్పింగ్స్ అన్నీ కూడా యాడ్ చేస్తాను, నేనేమేమి వర్క్ అంతా చేస్తాను అనేది. ఇంకా అలాగే మా అల్లుడు సీను వస్తూ వస్తూ ఒక ఐదు కేజీలు పచ్చిమిరపకాయలు, ఆంధ్ర దోసకాయలని పచ్చడికి చాలా బాగుంటాయండి. వీటిని అయితే నీట్గా తొడాలు తీసేసి ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకో, ఒక వారం పది రోజులు ఉంటాయి అన్నమాట బాగా. ఇంకా అలాగే ఇక్కడ కొన్ని అయితే ఒరిజినల్ వాయిస్లో అలాగే పెట్టేశానండి సౌండింగ్లు. వీడియో లాస్ట్ వాటికి చూసి ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోవద్దండి. ఎందుకంటే నా రియల్ హార్డ్ వర్క్నే నేను చూపిస్తూ ఉంటానన్నమాట నా వీడియోస్లలో. ఎవరికి కొంతమందికైనా యూజ్ అయిద్ది అంటే చాలామందికి కొంచెం పనులకే మేము ఇంత పని చేసేసాం అంత పని చేసేసాం అని ఫీల్ అయ్యి ఇంకా ఆ కొంచెం పనులకే అన్ని ఎలక్ట్రీషియన్ వస్తువులు అయినా కూడా ఆ కొంచెం పనులకి ఓ మేము చాలా పనులు చేసేసాం అన్నట్లుగా ఫీల్ అవుతూ ఉంటారండి. కానీ అది మనం ఎంత పని చేసుకుంటే అంత యాక్టివ్గా ఉండగలుగుతాం అనే ఒక మోటివేషన్ కోసమే నా వీడియోస్ని అయితే నేను షేర్ చేస్తూ ఉంటాను. నా వీడియోస్లలో నా రియల్ హార్డ్ వర్క్ ఉంది అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా బట్టలు అవన్నీ ఉతికేసి అయిపోయినాక వచ్చినాక మూడు రోజులు అయిందండి ఇల్లు క్లీనింగ్ అదంతా వర్క్ కూడా. అందుకనేసి ఈరోజు పూజ చేద్దామనేసి సోమవారం రోజు అనమాట నిన్న పూజ చేశాను. ఇంకా అలాగే ఫస్ట్ ఉదయాన్నే ముగ్గు పెట్టేకి టైం సరిపోలేదండి. సరే ద్వారలక్ష్మి అన్న నిండుగా అలంకరించుకుందామని నేనైతే ఇలా లోటస్ ముగ్గును అయితే వేసుకున్నాను. ఈ ముగ్గు ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఈ వీడియో మొత్తం అక్కడక్కడ రియల్ వాయిస్ అంతా కూడా ఉంటుంది. చూసి డైలీ చూసే వీడియోస్కి దీనికి ఏదన్నా వేరియేషన్ ఉందా లేదా ఇలాగే కంటిన్యూ చేయమంటారు అది కూడా చెప్పండి. లేదక్క అదంతా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది ఎందుకు ఆ గిన్నెల సౌండ్ అంతా అనుకుంటే చెప్పండి, తీసేసి వాయిస్ ఓవరే ఇస్తూ ఉంటాను. ఇప్పుడు మెయిన్ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అండి, మనం ఫ్రీ మ్యూజిక్ అని చిన్న మ్యూజిక్ యాడ్ చేసినా కూడా కాపీ రైట్ వచ్చేస్తూ ఉంది. ఇంకే ఇక్కడ పువ్వులు అయితే ఈ పింక్ కలర్ అన్నీ మన మొక్కలవేనమాట. శంకు పువ్వులు అవి కూడా పూసాయి. ఇంకా అలాగే గణపతిని పెట్టి ఉర్లి బౌల్ కూడా డెకరేషన్ చేసుకున్నానండి. ఇంకా ప్రశాంతంగా ఎక్కడ పనులు అక్కడ సెట్ అయిపోయినాయి అని అయితే అనుకున్నాను. ఇంకా కొంచెం బయట గార్డెనింగ్ క్లీనింగ్ అయితే ఉందండి. ఇంకా సాయంత్రం అయిపోయింది. అన్ని బట్టలు ఉతికేసాక మీ ఒపీనియన్ ఎలా ఉంటుందో నాకు తెలియదు కానండి, నాకైతే తిని పడుకోవాలనిపించింది, కానీ పడుకోలేం కదా. కట్ చేస్తే నెక్స్ట్ డే అండి ఇది.
అంటే ఇంకా ఆ రోజు అంత పని చేసేసరికి ఇంకా తర్వాత వీడియో తీయాలనిపించలేదన్నమాట, అందుకని వీడియో తీయలేదు. ఇంకా నైటే దొండకాయలు అవన్నీ కట్ చేసి పెట్టుకుంటాను కదా. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఒక పక్క రైస్కి ఎసురు పెట్టేసి ఇంకా ఊరిని ఇంకా ఇనప బాండి తెచ్చాను కదండి, అందులోనే ఫ్రైలు చేస్తూ ఉన్నాను. ఇంకేవైనా ఫ్రైలు అయితే చాలా బాగా వేగుతూ ఉన్నాయండి. సిల్వర్ దానికంటే కూడా ఇవి ఇనప కడాయిలు అయితే బాగా ఫ్రై అవుతున్నాయి అనమాట. మెత్తగా కుక్ అయినట్టుగా కాకుండా పొడి పొడిలాడుతూ బాగా ఫ్రై అవుతున్నాయండి. అలాగే ఆయిల్ కూడా లిమిటెడ్గా పడుతూ ఉందన్నమాట. అందుకేనేమో అప్పట్లో ఎక్కువగా ఇనప కడాయిలే వాడేవాళ్ళు. అంటే వీటి మెయింటెనెన్స్ కష్టంగా ఉంటుందన్న ఒక ఆలోచనతోటే వీటిని వాడడం మానేసాం కానండి. కానీ వాడడం తెలిస్తే సిల్వర్ వాటికంటే కూడా చాలా ఈజీ అనమాట. ఎక్కువ మసి అంటుకున్నా కూడా మనం లైట్గా క్లీన్ చేసేసి ఎండకి డ్రై చేసామంటే అంటుకోదు. అలాగే లోపల కూడా అండి స్టీల్ స్క్రబ్బరు అలాంటివి వేసి రుద్దేసేయకుండా గీతలు పడేలాగా ఆ జిడ్డు వదిలేలాగా తోమేసుకుంటే చాలన్నమాట. తుప్పు పట్టకుండా ఆ రెడ్గా చిలుములాగా ఉంటుంది కదా, అదైతే రాకుండా ఉంటుంది. నేను వాడే దోశల పెంకు అయినా కూడా ఇదైనా దాన్ని చూసి ఇంక ఇది తెచ్చుకున్నా. ఓకే, మనం దోశ పెంకుని మెయింటైన్ చేస్తున్నాం కదా, ఈ బాండీని ఎందుకు మెయింటైన్ చేయలేము, అయినా చూద్దాము. ఒక ప వారం పది రోజులు ట్రై చేసామనుకో అర్థమైపోయింది కదా మనం మెయింటైన్ చేయగలమా లేదా అని ఒక ఆలోచన. అందుకనైతే తెచ్చానండి. అంటే సిల్వర్ వాడకూడదని కాదు, అవి వాడాలి ఇవి వాడాలి. ఎక్కువ జనాలు ఉన్నప్పుడు మనకి ఎక్కువ పాత్రలు అవసరం కాబట్టి అన్నీ వాడుతూ ఉండాలండి. ఇక్కడైతే పచ్చడి కూడా రెడీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఒక పావు కేజీ పైన పచ్చిమిరపకాయలు వేసి ఒక రెండు కేజీలు టమాటాలు. అంటే కొంచెం జనాలు కూడా ఎక్కువగానే ఉన్నారండి ఈసారి అయితే. ఈసారి అయితే ఇంకా వర్క్ కూడా కాస్తంత ఎక్కువే ఉంటుంది అనుకోవచ్చు. ఇంకా నేను పెట్టిన రైస్ గిన్నె కానీ బట్టలు ఇవన్నీ చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది. ఇంకా కష్టమైనా కూడా మనం ఇష్టంగా చేసుకుంటే ఏ పని కూడా కష్టమనే అనిపించదండి. కానీ ఒక టైం ప్రకారం మనం చేసుకుంటూ ఉంటే ఎన్ని పనులైనా ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఇక ఉదయాన్నే నాలుగు గంటలకు లేసామనుకోండి, ఆరు గంటలకల్లా కుకింగ్ వర్క్ అయిపోయింది, ఈజీగా ఉంటుంది అనమాట నాకైతే. ఇంకా అలాగే ఈరోజు అయితే ఉదయం నాలుగు గంటలకు లేసానండి. నెక్స్ట్ డే అన్నాం కదా, నిన్నటిది అది. ఈ వంట వీడియో అయితే ఈరోజు మంగళవారందేనమాట. ఇంకా నాలుగు గంటలకి వంట స్టార్ట్ చేసి ఆరు గంటలకి అయిపోతే ఒక టైమింగ్ లాగా ఉంటుందండి. లేదు ఇంకా మనం లేటుగా లేచామా ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు అయిపోయింది అనమాట. ఈ బట్టలు సామాన్లు ఇవంతా అయిపోయేసరికి. ఖచ్చితంగా ఎవరైనా సరే డైలీ రొటీన్ని తప్పకుండా ప్రతిరోజు షేర్ చేయక్క అంటే ఖచ్చితంగా షేర్ చేస్తూ ఉంటానండి. అంటే ఎంత లెంత్ వీడియో కాకపోయినా కొంచెం కొంచెం క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేస్తూ ఉంటాను.
ఇంకా కొత్తగా క్రియేటివిటీగా కావాలంటే నా వీడియోస్లలో తక్కువేనండి. ఎందుకంటే నేను పదిహేను మందికి వంట చేస్తాను కాబట్టి నాకు ఈ వర్క్ సరిపోయిద్ది అనమాట. ఇంక ఇందులో విచిత్రం ఏముంది అని అయితే మీరు అనుకోవద్దు. విచిత్రాలు ఇంకా మ్యాజిక్లు అలాంటివి అయితే ఉండవు, కానీ నా వీడియోస్లలో హార్డ్ వర్క్ ఉంటుంది అనమాట. ఎవరైనా సరే సింగిల్ హ్యాండ్తో ఎన్ని వర్కులు చేసుకుంటున్నారు అని మోటివేషన్గా ఫీల్ అవ్వచ్చు అనమాట. మీరు కూడా ఎంతకంత వర్క్ బాగా చేసుకోవడానికి ఇంకా యూజ్ అవుతుంది నా వీడియోస్ని చూస్తే. ఇంకా నేనైతే అదే చెప్పగలను అనమాట. ఈ గెంట అయితే బాగా యూజ్ అవుతూ ఉందండి నాకు. ఎక్కువ క్వాంటిటీ రైస్ చేస్తాను కదా, ఫైవ్ కేజీ అలాగా. అంత రైస్నైనా కూడా కలిపేకి ఈజీగా ఉంది, కానీ బరువు అయితే మామూలుగా లేదండి. స్టీల్ అయినా కూడా వెయిట్ ఎక్కువ ఉందన్నమాట. ఎక్కువ రైస్ని ఏదైనా మటను అలాంటివి ఏమన్నా చేసేటప్పుడు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని, ఇంకా వంగిపోకుండా ఉండాలి ఎక్కువ క్వాంటిటీ అయినప్పుడు. ఇంక ఇక్కడైతే ఉడికిన అన్నాన్ని కూడా కలుపుతున్నానండి. అన్నం అయితే అస్సలు అంటుకోవట్లేదు అనమాట. స్టీల్ అనమాట అది గంట. చాలా బాగా యూజ్ అవుతుంది. కానీ బరువుదేముందిలేండి, నాలుగు రోజులు చేతికి అలవాటు చేస్తామంటే ఇంకా తేలిక పడిపోయింది. చిన్న చిన్న గంటలే అరే అస్సలు బరువు బరువు లేవే అన్నట్లుగా అనిపించిద్ది అనమాట. ఇక్కడైతే అన్నం వంచేసుకుంటున్నానండి. ఇంకా నేను ఎంత పెద్ద గిన్నెనైనా కూడా వంచడానికే పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఎక్కువ రైస్ని ఎగరికి వేసుకుంటే అడుగన్నం అంటి నల్ల మాడిపోయి కొంచెం వేస్ట్ అయిద్దండి ఎలాగైనా రైస్. ఇలా వంచిన దానిలాగా పొడి పొడిలాడుతూ రాదనమాట. అందుకని కొంచెం కష్టమైనా కూడా అన్నాన్ని అయితే వంచడానికే ట్రై చేస్తూ ఉంటాను. కష్టమే ఉందిలేండి, అలవాటు అయిపోయిన పనే కాబట్టి ఈజీగా టెక్నిక్తో వంచేసుకుంటాను అనమాట. ఇలా మనం లెఫ్ట్ హ్యాండే స్ట్రాంగ్గా పట్టుకుంటే చాలన్నమాట. రైట్ హ్యాండ్ కంటే కూడా, కుడి చేతి కంటే కూడా ఎడమ చేయిని బిర్రుగా పట్టుకుంటే ఎన్ని గింజైనా ఈజీగా వంచేసేయచ్చు అనమాట. ఇంకా అన్నం అయిపోయింది, ఆల్రెడీ కూర కూడా రెడీ అయిపోయింది. ఇక్కడైతే చెప్పులు వేసుకొని అన్నం వంచానని ఎవరు తప్పుగా అనుకోవద్దండి. ఎందుకంటే ఫస్ట్ ఒట్టిగానే వచ్చాను, పెద్ద గిన్నె కదా ఈరోజు పెట్టింది. ఆ నిప్పులు కొంచెం బయట పడ్డాయన్నమాట. ఇంకా పొయ్యికి దగ్గరగా కూర్చొని గంజి ఉంచుతాను కదా, ఇంకేమాత్రం నిప్పులు అంటుకునే బొబ్బులు వచ్చేస్తాయండి. అందుకని ఫస్ట్ మనం జాగ్రత్తగా ఉండాలి కదా, అందుకని చెప్పేసి చెప్పులు వేసుకొని అయితే ఉంచాను. ఇంకా పోయినసారి కూడా చెప్పులు వేసుకొని వంట చేయకూడదక్క అని అన్నారు. అంటే వీలైనంత వాటికి వేసుకోనండి. ఎప్పుడన్నా ఒకరోజు ఇలా ఏదన్నా నిప్పులు అవి ఎక్కువగా అయిపోయినప్పుడు ఫస్ట్ మన సేఫ్టీ ముఖ్యం అన్నమాట. ఆ తర్వాతే మనం ఏవైనా జాగ్రత్తలు ఆచారాలు. అంటే వంట చేసేది తప్పే, కానీ ఇలా ఎక్కువ ఎక్కువ చేసేటప్పుడు ముందు మన కాళ్ళను కూడా జాగ్రత్త చూసుకోవాలి. ఏమాత్రం ఆ నిప్పు కనుక కాళ్ళ కింద పడిందా నరకమే కనపడిద్దండి. ఇంకా ఫస్ట్ వచ్చినప్పుడు చూసుకోలేదు, చిన్న నిప్పనికైతే కొసకాలకి అంటిందనమాట, బొటన వేలికి. ఇంకా అందుకని చెప్పులు వేసుకోవడం తప్పలేదు. ఎందుకు చెప్తున్నానంటే నా సబ్స్క్రైబర్లు అనేవాళ్ళు నన్ను అపార్థం చేసుకోకూడదు అనమాట. తర్వాత అవన్నీ కూడా నీట్గా లోపలికి అనేసుకున్నాక ఇంకా వట్టిగానే తిరుగుతున్నా. అదే గ్యాస్ పైన అయితే నిప్పుల బెడద ఉండదు కాబట్టి చెప్పులు వేసుకోవాల్సిన పనే లేదండి. కట్టెల పొయ్యి మీద ఇలాంటి కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలన్నమాట. ఇంకా దొండకాయ ఫ్రై అయితే బాగా పొడి పొడిలాడుతూ వచ్చిందండి. ఇక్కడైతే రెండున్నర కేజీ దొండకాయలు అనమాట. అవి కోసేటప్పుడు బాండీ ఫుల్గా ఉన్నాయి, కానీ కోసిన తర్వాత చూడండి అవన్నీ ఫ్రై అయినాక బాండికి అడుగు అయితే వచ్చేసింది. ఇంక ఇది ఇదంతా అయిపోయినాక ఇంకా పచ్చడి నూరాలండి ఇప్పుడైతేను. ఇంకా టైం అయితే ఆరైపోయింది అనమాట.
కెమెరా ఆఫ్ చేయి.
ఇంక ఇక్కడ సగం మందికి అయితే క్యారేజీలు పెట్టి పంపించానండి. ఒక ఐదుగురు అయితే ఇంటి దగ్గరే ఉండి తింటారనమాట. ఇంకా అవన్నీ చేసేసుకొని సామాన్లు అయితే నైటే కడిగేసాను కాబట్టి ప్రశాంతంగా ముగ్గునైతే పెట్టుకుంటున్నానండి. ముగ్గు నాకు నచ్చిన పని ఏదన్నా ఉందంటే మీకు అప్లోడ్ చేసే వీడియోస్లలో ముగ్గు ఒకటేనమాట. చాలా ఇంట్రెస్ట్గా రోజు ఒక కొత్త ముగ్గు వేయాలని అనిపించిద్ది కానండి, ఎందుకనో కొంచెం బద్ధకమే అనిపించిద్ది నాకు. బద్ధకం కాదులేండి, ఇన్ని పనులు చేస్తాను కదా, ఇక్కడికి వచ్చేసరికి ఇంకా అవన్నీ తప్పదు ఆ పనులన్నీ. ఈ ముగ్గు అంటే మన ఇష్టం అనమాట. కావాలంటే పెద్దది వేసుకోవచ్చు, లేదంటే చిన్న ముగ్గు వేసుకోవచ్చు. ఒక్కొక్క రోజు మైండ్ ప్రశాంతంగా ఉంటే పెద్ద ముగ్గు వేస్తానండి, లేదంటే ఇలాగా సింపుల్గా రెడీ చేసేస్తాను అనమాట. ఇంకా చేసేది ఏం లేదు, మనకి మన హెల్త్ సహకరించిన దాన్ని బట్టి మన పనుల్ని మనం ఇంకా చేసుకోవాలన్నమాట. ఇంక ఇవాళ ఈ ముగ్గు ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఇంకా రేపటి నుంచి డైలీ ఒక ముగ్గుని అయితే ఖచ్చితంగా వేస్తూ ఉంటాను. ఇంకా అది కాక మీ అందరికీ తెలిసిన ప్రాబ్లమేనండి అదైతే, గాలి కొంచెం వేసాక గాలికి పోతూ ఉందని కూర్చొని అయితే వేయాల్సి వస్తుంది. ఇంకా ఉదయాన్నే ఎర్లీ మార్నింగే ముగ్గు పెట్టుకుంటే గాలి అసలు ఉండదు కానండి, టైం సరిపోదన్నమాట. ఫుడ్ అంతా రెడీ చేసి వర్కర్లని ఎక్కడ వాళ్ళని అక్కడికి పంపిస్తే తప్ప నేను ముగ్గు వేసుకోలేను. లేదు ఒకవేళ కొంచెం టైం కుదిరించుకొని ముగ్గు వేసినా ఇంక ఉదయాన్నే పిల్లలు ఒక అరగంట సేపు అయితే ఇంట్లోకి బయటికి ఇంట్లోకి బయటికి ఇంకా మంచినీళ్ళ కోసమనో సామాన్ల కోసమనో దేని ఒక రీజన్ తోటి ఇంట్లో బయటికి పదిసార్లు తిరుగుతారండి. పది మంది పది పది సార్లు తిరిగారంటే ఎంత జాగ్రత్తగా తిరిగినా కూడా ఆ ముగ్గు అనేది చెదిరిపోయిద్ది అనమాట. సగం ఆ భయంతో వేసినాక ఒక రెండు అవర్లన్నా ఉండాలి కదా అన్న ఒక ఆలోచనతో పిల్లలందరూ పనికి వెళ్ళినాకే వేసుకుంటాను ముగ్గునైతే నేను. అలాగే ఒక సిస్టర్ అయితే మీ హెల్త్ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి అక్క, అన్ని పనులు ఒకేసారి చేసుకోవద్దని అయితే చాలా కేరింగ్గా చెప్పారండి.
Thank you so much మా. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే నేను ఇలాగే హెల్తీగా ఉండి నా వర్క్ నేను చేసుకుంటానని అనుకుంటూ ఉన్నాను. మనం ఎంత వర్క్ చేసినా కూడా కొంచెం రెస్ట్ కూడా కావాలి. అలాగే నేను ఒక టైమింగ్ ప్రకారం నా పనులన్నీ చేసుకుంటానన్నమాట. సామాన్లన్నీ నైటే కడిగేసుకుంటాను. బట్టలు ఉతికేది ఉదయం పెట్టుకుంటాను అనమాట వంట చేసిన తర్వాత. మిగతా గిన్నెలు ఏమన్నా ఉన్నా అన్నీ కలిపి సాయంత్రమే కడిగేస్తానండి. ఎందుకంటే బట్టలు ఉతికిన తర్వాత అంట్లు కడగాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇవాళ ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching.